సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. Sai భక్తులందరికీ నమస్కారమండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ saibaba ఆశీసులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. అలాగే మీరు కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే శ్రద్ధగా వినండి. ఎక్కువగా నమ్మడం, ఎక్కువగా ప్రేమించడం, ఎక్కువగా ఆశించడం వలన వచ్చే బాధలు కూడా ఎక్కువగానే ఉంటుంది. గాయం కాని వారు, గతం లేని వాడు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. దానిలో నువ్వు కొత్త కాదు, నేను పాత కాదు. అలవాటులో పొరపాట్లు జరగవచ్చు, కానీ పొరపాటే అలవాటుగా మారకూడదు. నీలో బలహీనత లేనిదే ఏ సమస్య రాదు. నీలో ధైర్యం లేనిదే ఏ సమస్య పోదు. మనం తలపెట్టిన కార్యము మంచిదే అని మనకు నమ్మకం కలిగినప్పుడు అవంతరాలు ఎన్ని ఎదురైనా సరే అసలు పట్టించుకోవద్దు. మనశ్శాంతి కోసం వ్యసనాలకు బానిసై జీవితాన్ని వ్యర్థం చేసుకోవడం మూర్ఖుల యొక్క లక్షణం. ఎదురు చూసే ఓపిక కనుక మీకు ఉంటే మీకు దూరమైన ప్రతిదీ మరొక రూపంలో మీ ముందు ఉంటుంది. ప్రేమను పొంది ద్వేషాన్ని పంచే మనుసులు పాలు త్రాగి విషము కక్కే కోడే త్రాచులాంటివారు. అలాంటి వారికి చాలా దూరంగా ఉండండి. జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు భయపడి ఏడుస్తున్న ప్రతిసారి నీ కన్నీళ్లను దోసిళ్లలో పట్టి ఆనందిస్తుంది ఈ లోకం. ధైర్యంతో ఒక్క అడుగు ముందుకేసి చూడు, ఈ లోకం అంతా భయపడి ఆ నీటితోనే నీ పాదాలను కడుగుతుంది. ఎప్పుడైనా సరే అడిగే ప్రశ్నలో పద్ధతి ఉంటే వచ్చే సమాధానంలో కూడా సంస్కారం ఉంటుంది. పందెంలో గెలవాలి అంటే ఎదుటివారిని ఓడించే శక్తి ఉండాలి. కానీ జీవితంలో గెలవాలి అంటే ప్రేమ అనే శక్తితో ఉండాలి. ముద్దాడినా కత్తి గాయమే చేస్తుంది. తెగ నరుకుతున్నా చెట్టు నీడనే ఇస్తుంది. మనం ఎంత చేసినా ఏమి చేసినా ఎవరి గుణం వారిదే. ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. అది జ్ఞానమైనా, శక్తి అయినా, డబ్బైనా, ఏదైనా సరే. ఇది ప్రకృతి యొక్క నియమం. మనం ఎదుగుతూ ఉంటే మనతో పాటే కారణం లేకుండా శత్రువులు కూడా పెరుగుతూ ఉంటారు. మీరు పట్టించుకోకండి, ముందుకు కొనసాగుతూనే ఉండండి. లే, లేచి నిలబడు, ధైర్యంగా ఉండు. నీ భవిష్యత్తుకు బాధ్యుడివి నీవే. నీకు కావలసిన బలం, శక్తి అన్నీ నీలోనే ఉన్నాయి. ఏ పనైనా సరే కష్టపడితేనే ముందుకు వెళుతుంది. కలలు కంటూ కూర్చుంటే అనువంత కూడా ముందుకు వెళ్ళదు. గుర్తుంచుకోండి, బాధ అలాగే కోపం ఈ రెండు మంచివే. మనకొస్తే మన వాళ్ళు ఎవరు, మనతో ఉండేది ఎవరో నిరూపిస్తాయి. అదే ఎదుటివారికి వస్తే వారి యొక్క మనసులో మన స్థానం ఏంటో నిరూపిస్తాయి. గొప్ప అవకాశాలే వస్తే ఏమి చేతకాని వాళ్ళు కూడా ఏదో ఒక గొప్ప సాధించవచ్చు. కానీ ఏ అవకాశాలు లేనప్పుడు ఏదైనా సాధించిన వాడే అందరికంటే గొప్పవాడు అవుతాడు.
పొట్టకూటికి పనిచేసేవాడు ఆహారం కోసం ఎదురు చూస్తాడు. అదే ఒకరు పొట్ట కొట్టడానికి చూసేవాడు అవకాశం కోసం ఎదురు చూస్తాడు. జాగ్రత్తగా ఉండండి. మరణమే ఎదురుగా ఉన్నా నీ శత్రువు ముందు మాత్రం ఎప్పుడూ కన్నీరు పెట్టకు. ఎందుకంటే నీ శత్రువుకి కావాల్సింది నీ యొక్క మరణం కాదు, నీ యొక్క భయం. ఏ బంధమైనా పోగొట్టుకోవడానికి ఒక్క నిమిషం చాలు. మళ్లీ తిరిగి సంపాదించుకోవడానికి మీ యొక్క జీవితకాలం సరిపోదు. గుర్తుంచుకోండి, ప్రేమతో పలకరించే రోజులు పోయి కేవలం అవసరానికి మాట్లాడే రోజులు వచ్చాయి. ఎలా బ్రతకాలో, ఎలా బ్రతకకూడదో తెలియాలంటే ప్రవచనాలు వినవలసిన అవసరం లేదు. మన జీవితంలో మనకు ఎదురైన అనుభవాలు చాలు. డబ్బు ఉన్నా వారిని నిద్రపోనివ్వదు, లేని వారిని బ్రతకనివ్వదు. గుండెల్లో అగ్నిపర్వతం బద్దలవుతున్నా పరిస్థితులకు అనుగుణంగా మౌనంగా ఉండటమే మనిషి యొక్క సహజ లక్షణం. నమ్మకం అనేది మీ మీద ఉంచుకుంటే అది మీకు బలం అవుతుంది. అదే వేరొకరిపై ఉంచితే అది మీ బలహీనత అవుతుంది. మంచి చెడుల సమూహం అనేది నీ చుట్టూ ఉంది. ఎటువైపు అడుగులు వేయాలన్నది నీ యొక్క స్వభావంపై ఆధారపడి ఉంటుంది. జీవితం ఎప్పుడూ నువ్వు ఎదురు చూస్తున్నట్లుగా మారదు. కానీ నువ్వు ఎదురు చూస్తున్న విధంగా మార్చుకోవచ్చు. అది కూడా నువ్వు ప్రయత్నిస్తేనే సాధ్యమవుతుంది. పనికిమాలిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడైతే వదిలేస్తారో అప్పుడే మనశ్శాంతిని పొందుతారు. ఇది అర్థం చేసుకున్న వారే జీవితాంతం ప్రశాంతంగా ఉంటారు. ఇన్ని మంచి సందేశాలలో మీకు ఏ సందేశం నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై సాయి రామ్.